మీ భూమికి పన్నెండు లక్షలు వస్తుంది, వాడేదో దయచేసి దయ ఉంచి ఇంకొక సిక్స్ ల్యాక్స్ యాడ్ చేసి పద్దెనిమిది లక్షలు ఇస్తారు అంతే, నా కాడ రాబాకండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, ఇంటికి ఒక ఉద్యోగం, భూమికి పోయిన ఉద్యోగం కూడా నేనేం చెప్పలేదు అని ఈరోజు వాళ్ళ మీద కసురుకొని ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చిన వారిని గెంటేసిన పరిస్థితి. ఈరోజు చాలామంది మత్స్యకారులు, చాలామంది గుద్దుకోట నుంచి, చెన్నైపాలెం నుంచి, ఆనమడుగు సర్వేపాలెం, తుమ్మలపెంట నుంచి మా కాడికి వచ్చి ఈరోజు చెప్తున్నారు, సార్ మేము విధంగా పోతే మమ్మల్ని ఈ విధంగా అరిసి తిట్టి పంపించాడు సార్. ఆ రోజు మా గ్రామానికి వచ్చి యాభై లక్షలు నేను ఇప్పిస్తాను, కలెక్టర్ చేత రాయించి సంతకం పెట్టించి ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళకి ఉద్యోగం ఇప్పిస్తానని ఆ రోజు మీటింగ్లో చెప్పాడు. ఈడున్న మీ అందరికీ ఏమైనా తెలుసా బావి? విన్నాగా చెప్పండి, ఏమండగే తెలుసా? విన్నాగా? విన కదా? నేను వినిపిస్తాగా ఉండండి, ఎందుకు మీకు మీకు చెప్పే భయపడతాటబ్బా మీరా?
ఆ ఇంట్లో చదువుకున్న బిడ్డ ఉంటే ఆ బిడ్డకు కూడా రామాయపట్నం పోర్టులో కానీ రేపు జరిగే ఇండస్ట్రీల్లో కానీ ఉద్యోగం ఇచ్చేటట్టు కలెక్టర్ చేత హత్య అగ్రిమెంట్ రాసిచ్చి మీ పొలాలు పోయేటట్టు చూస్తాను తప్ప ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని మీకు చెబుతున్నా. ఈ రోజు పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి అసలు ఎంత పొలం పోతుందో తెలియదు, ఏమి రేటు ఇస్తున్నారో తెలియదు. ఆ అధికారులు వచ్చి నీకు ఒక యాభై లక్షలు ఇస్తామంటే వాళ్ళకి రేటు తగ్గించని ఇవ్వండి, నా యాభై లక్షలు ముందుగా ఇవ్వమని చెప్పే ప్రభుత్వుడైన ఎమ్మెల్యే మనకు న్యాయం చేయడు. అందుకనే మీ అందరికి కూడా చెప్తున్నా, దయించి రేపటి రోజున ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అంటూ ఉంటే మీ రైతులందరితో బేరం పెడతాడు. ఏమని తెలుసా, మీకు ఎకరాకి ముప్పై లక్షలు ఇప్పిస్తా, నాకు ఎకరాకి ఐదు లక్షలు ఇప్పించి ఇవ్వండి అని, లేదంటే మీకు ఇరవై లక్షలు ఇస్తాను. అంతటి కమిషన్ ఏజెంట్గా బతి.
విన్నా కదా? ఇప్పుడు విన్నాగా? ఆయన మాట్లాడిన పబ్లిక్ మీటింగ్, ఇది పబ్లిక్ మీటింగ్ది. ఆయన యాభై లక్షలు ఇస్తామంటే ఐదు లక్షలు నేను కమిషన్ అడతా అంట, లేదంటే ముప్పై లక్షలు ఇప్పిస్తానన్నా అంట. ఓకే, అట్లా తీసుకున్నా కూడా ముప్పై లక్షలు నేను ఇప్పిస్తే గ్రేటే కదా. ఈరోజు పద్దెనిమిది లక్షలు ఇప్పిస్తానంటున్నాడు. యాభై లక్షలు ఇప్పిస్తా అని చెప్పి కరెక్ట్ చేత ఇంటికి ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళకి ఇంటికి ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి రాయించి ఆ తర్వాత గ్రాంట్ తీసుకుంటామని చెప్పిన వ్యక్తి ఈరోజు ఏమయ్యాడు, ఎటుపోయాడు, ఎక్కడ కాపలా కాస్తున్నాడు? ఆయన టైం లేదు.
ప్రజల సమస్యలు ఆయనకి టైం లేదు. ఎవరిని ఎత్తి జైలు వేద్దామా, ఎవడు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద ఆడ కత్తులు పెట్టి, దొంగ కేసులు పెట్టి, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి ఇబ్బంది పెడదామా అన్నది తప్ప ఈరోజు ఆయన చేసేదంతా ఏదైతే ఎలక్షన్స్లో చెప్పాడో అతను అన్ని అబద్ధాలు. ఎందుకంటే ఆయన టీచర్ కదా, బాగా ధారాళంగా మాట్లాడతాడు. మేము ఆయన కాక మాట్లాడగాము కొద్దిగా. ఈరోజు ఆయన చేసేది మొత్తం ఏందో మీకు తెలుసు కదా. ఏదైతే మా మీద అక్రమ కేసులు పెట్టాడో, ఏవైతే మా మీద నిందగా అనుకున్నాడో, ఏదైతే మా నాయకుని తోపుపేదా నుంచి ఇటుపక్క కానిమన్నాడో ఆ భగవంతుడు అతనికి అన్ని రివర్స్ చేశాడు. ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, తర్వాత చాలా ఉంది. ప్రాంత ప్రజలు, తీర ప్రాంతంలో ఉన్న గ్రామ ప్రజలు, తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులు ఈరోజు ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారు? రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మోసం చేశాడా? లేదా అబద్ధాలు చెప్పి అధికారంలో వచ్చిన ఈ కావలికి కాపు కాసే కావ్య కృష్ణారెడ్డి చేశాడా అనేది తేల్చుకోవాల్సిన అవసరం ఈరోజు తీర ప్రాంతం ప్రజలకి వదిలేస్తున్నామని కూడా తెలియజేస్తూ, ఇప్పటికన్నా కవి తెరవండి, మన భూమిని మనం కాపాడుకోవాలా, మన ప్రాంతంలో మనకి గిట్టుబాటు ధర వచ్చేదాకా తప్పకుండా మనం అంతా కూడా కలిసికట్టుగా పోరాడదాం. దేనికైనా నేను ముందుంటాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా తీర ప్రాంతంలో ఉన్న ప్రజలకి గిట్టుబాటు ధర కానీ ఇవ్వకుండా ఉంటే తప్పకుండా దాని మీద ఉద్యమించేదానికి ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ పక్షాన నిలబడి పోరాడద్దని కూడా తెలియజేస్తా ఉన్నాను.